జై భీమ్, జై జై భీమ్, జై మాలా, జై జై మాలా. నాకు ఇష్టమైన పాట ఇందాక వేయించాను అందరికీ మీకు. దాంట్లో కొన్ని చూసుకుంటే కొన్ని చరణాలు ఉన్నాయి. భీమ్ జై భీమ్ ఒక ఉద్యమం అని కాదు, ఆయన ఒక జాతికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన దేశానికి సంబంధించిన వ్యక్తి. ఆయన ఎంత గొప్పగా మన రాజ్యాంగాన్ని నిర్మించాడు అంటే ఎక్కడి నుంచి పుట్టి మనలో ఒకడయ్యి మనలో ఒకడు ఎంతగా ఎదిగాడంటే, నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్. మన దేశంలో కల్లా అత్యధికంగా గౌరవించబడుతున్న ఏకైక వ్యక్తి ఎవరు? జై అంబేద్కర్, జై భీమ్. నాకు ఎంత ఎనర్జీ ఉంటుందంటే, మీ దగ్గర ఎంత ఉత్సాహం ఉంటుందంటే నేను తట్టుకోగలుగుతున్నాను ఈ ఎనర్జీని. ఎందుకంటే నాకు ముప్పై ఏళ్ళుగా ఈ ఎనర్జీ అలవాటైపోయి ఉంది. నేను రోజు రోజు చూస్తున్నాను, నా పెళ్ళైన దగ్గర నుంచి ఎక్కడ లేని ఎనర్జీ మహిళలో ఉంటుంది. మీ ఎనర్జీ మొత్తం తట్టుకునే శక్తి నాకుంది. ఇక్కడ మా బాబాయ్ అన్నారు, మా ఆవిడ మేనమామ గారు మేనమామ గారు కొంతమంది మన కోసం ఇక్కడికి వచ్చారు. ఆయన కూడా సుమమాల అని చెప్పి ఒక ఉద్యమం నడుపుతా ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో మొత్తం అందరూ, మా ఆవిడ వాళ్ళ ఇంట్లో మొత్తం అందరూ ఇలా ఎడ్యుకేటెడ్. ఈ దీని మీదే రకరకాల ఉద్యమాల్లో కానీ రకరకాల పోరాటాల్లో కానీ ఉన్న వ్యక్తులు. అప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, మీ అందరి ఎనర్జీ నాకు అలవాటైంది. అలాగే నాకు ముప్పై ఏళ్ళుగా మీ ప్రేమ పొందుతూనే ఉన్నాను. ఈ రోజు గుడివాడ వచ్చిన తర్వాత మొదటిసారిగా ఈ గుడివాడ వాళ్ళ నియోజకవర్గంలో నా మీద ఎంత ప్రేమ ఉంది మీకు అని చెప్పి తెలియజేస్తాను. మీరందరూ వచ్చినందుకు సంతోషంగా ఉంది. అదే రకంగా ఇది ఎంత బాధ్యత నా మీద ఉంది అని చెప్పేసి మీకు మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరెంత ప్రేమ చూపిస్తున్నారో అంతకంటే బాధ్యతగా మనం బాగుపడటానికి, ముందుకెళ్ళటానికి మనం నేను ప్రణాళికలు వేసుకుని మీ అందరితో కూర్చుని పనిచేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. ఇక్కడ రకరకాల కోరికలు ఉన్నాయి. మొట్టమొదటిగా మొట్టమొదటిగా అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం కాంస్య విగ్రహం ఏర్పాటు తప్పకుండా చేసి పెడతాను. మొట్టమొదటి పని ఇది తప్పకుండా చేసి పెడతాను. మీరు అడిగినవన్నీ చేసి పెడతాను. ఏంటంటే ప్రతి పల్లెలో మంచినీళ్ళు కావాలి. మంచినీళ్ళ కోసం ఈరోజు మీరు గుర్తుంచుకోండి, ప్రతి ప్రభుత్వం పౌరుడు హక్కు ప్రకారం మనకి మంచినీళ్ళు సప్లై చేయాల్సిన అవసరం ఉంది. నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నాను, ఎవరు ఒక్క సంవత్సరం లోపు మీరెక్కడ మంచినీళ్ళ కోసం బాధపడే అవకాశం లేకుండా చేస్తానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తాను. మన పల్లెల్లో డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది అనేది నేను చూస్తా ఉన్నాను. చాలా దుర్మార్గమైన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఏ సిస్టమ్కైనా మెయింటెనెన్స్ కావాలి. మెయింటెనెన్స్ లేని సిస్టమ్ తోటి మనకు చాలా ప్రాబ్లం అవుతాయి. చెరువుల్లోంచి నీళ్లు డైరెక్ట్.